హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి restaurant style paalak paneer. రోటీ, చపాతీ, పుల్కా దేంట్లోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే టేస్ట్ అయితే అదిరిపోతుందన్నమాట. టేస్ట్ అయితే బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పాలకూర, paneer, ఉప్పు, మీగడ. మీ దగ్గర క్రీమ్ ఉంటే క్రీమ్ తీసుకోండి. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, మసాలా దినుసులు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, మసాలా పొడి, ఇది మిరియాల పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి బటర్ ఉంటే బటర్ వేసుకోండి, లేదంటే నెయ్యి వేసుకోండి, లేదంటే నూనె, అది మీ ఆప్షన్. నూనె, కొంచెం జీలకర్ర, కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం మసాలా దినుసులు, ఇవి కొంచెం వేయించుకుందాము. కొంచెం పసుపు. పసుపు ఏంటంటే కంపల్సరీగా వేసుకోవాలి, ఒంటికి చాలా మంచిది కాబట్టి పసుపు అన్నిట్లో వేసుకోవచ్చు. హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను ఉల్లిపాయ ముక్కలు ఇట్లా కట్ చేసుకున్నాను, ఒకటే తీసుకున్నాను. అది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, లేదంటే అల్లం విడిగా వెల్లుల్లి విడిగా కూడా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మీ దగ్గర ఏది ఉంటే అది వేసేసుకోండి. ఇప్పుడు టమాటా వేద్దాము. ఒక మీడియం సైజువి 2 టమాటాలు వేసాను. కొంచెం నీళ్లు పోతాం దీంట్లో. ఇప్పుడు వీటన్నిటికి సరిపడా సాల్ట్ వేసుకుందాము.
ప్రస్తుతానికి ముక్కలకు సరిపడా సాల్ట్ మాత్రమే వేస్తున్నాను. ఇది కొంచెం అన్నీ ఉడకాలి, మెత్తబెడితే బాగుంటుంది. ఇది ఒక పని చేద్దాము. ఇప్పుడు ఏం చేశానంటే ఈ గిన్నెలో నీళ్లు పెట్టేసి అవి కాగినాయి కదా, ఇప్పుడు మనం దీంట్లో పాలక్ వేసేద్దాము. వేసి ఊరికే ఇలా ఇలా కలియబెట్టండి. కొంచెం మెత్తబెడితే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉంటే ఏంటంటే నల్లగా అయిపోతుంది పాలకూర. ఇప్పుడు 2 సెకండ్లు మాత్రమే ఉంచాలి. తర్వాత దీన్ని తీసేసి స్ట్రైనర్లో ఇలా వేసేసుకోండి. ఎక్కువసేపు ఉంచితే ఏంటంటే నల్లగా అయిపోతుంది పాలకూర. ఇప్పుడు దీంట్లో ఈ పాలకూరలోనే కొంచెం చల్లటి నీళ్లు పోద్దాము. ఎందుకనంటే వేడి నీళ్ళల్లో అట్లానే వేసేసాం అనుకోండి, వేడి నీళ్ళతో తీసాం కదా, అది అట్లానే వేసేస్తే ఆ ఉడుకుతుంది అనమాట కొంచెం, అప్పుడు ఇంకా నల్లగా అయిపోతుంది. అందుకని ఇది ఇట్లా పక్కన పెట్టేసుకొని చల్లార పెట్టుకుందాం. ఇప్పుడు పట్టుకోవాలి. ఇప్పుడు పాలకూర కూడా దీంట్లో వేసాను. ఇందాక టమాటా ఉల్లిపాయ అవన్నీ వేసాం కదా, అది కూడా దీంట్లో వేసుకుందాము. టమాటా అనేది మీ ఆప్షన్ అండి. కొంతమందికి ఏంటంటే భయపడతారు పాలకూర టమాటా అంటే, అట్లాంటి వాళ్ళు వేసుకోకండి. కాకపోతే ఎప్పుడప్పుడే ఎప్పుడన్నా ఒకసారి కాబట్టి తినొచ్చు. కాకపోతే అది వేస్తేనే టేస్ట్ వస్తుంది, అందుకనే వేయాల్సి వచ్చింది. మీకు ఏదన్నా ప్రాబ్లం అనిపించినప్పుడు మీరు అవాయిడ్ చేయొచ్చు దాన్ని. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బాణలు పెట్టి నూనె వేసాను. నూనె కాగింది. దాంట్లో కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, మసాలా పొడి, కొంచెం మిరియాల పొడి, కొంచెం కారం. కొంచెం వేగిన తర్వాత అది వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ ముక్కల్ని దీంట్లో వేద్దాము. ఒక్క నిమిషం ఇలా ఉంచేసి ఇవి తీసి ప్లేట్లో పెట్టేసుకోవాలి. అంటే ముక్కలు మాత్రమే. ఇప్పుడు పేస్ట్ లాగా చేసుకున్న పాలకూర దీంట్లో వేసేద్దాము. దీంట్లోనే కొంచెం నీళ్లు పోసేసుకున్నాము. మరి చిక్కగా ఉంది కదా, అందుకని అనమాట. కొంచెం ఒక 5 నిమిషాలు వేగాలి. ఇందాక ఏంటంటే కొంచెం ఒక్క బాయిల్ చేసాం కాబట్టి ఇందాక ఉడకబెట్టినప్పుడు ఇప్పుడు కొంచెంసేపు అట్టి పెట్టుకుంటేనే బాగుంటుంది టేస్ట్. దీంట్లో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇందాక అవన్నీ ఇందాక వేసాను సాల్ట్, చూసుకొని మీకు ఎంత కావాలో వేసుకోండి.
ఓకే, ఇది ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు కాదులేండి, ఒక 3 మినిట్స్ వరకు ఉడకనివ్వండి. దగ్గర ఉండి కలిపెట్టుకోండి, అంటే మాడిపోతుంటుంది. ఇప్పుడు ఇలా ఉడుకుతుంది కదా, దీంట్లో మనం ఏం చేద్దామంటే కొంచెం మీగడ వేసుకుందాము. పాల మీద మీగడ వేసుకోవాలి. దీంట్లో ఇంకొంచెం ఏం చేద్దామంటే కొంచెం ఇంకో స్పూన్ వేద్దాము. ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి, కారం. కొంచెం తగ్గినట్టు అనిపించింది నాకు, అందుకని ఇంకో స్పూన్ వేసుకుంటున్నాను. ఇది కొంచెం ఉడకనిద్దాము. దీంట్లో నేను కొంచెము ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసానండి. షుగర్ వేస్తే కొంచెం బాగుంటుందనేసి. ఇప్పుడు ఇట్లా ఈ ముక్కలన్నీ, paneer ముక్కలన్నీ దీంట్లో వేసేసుకుందాము. వేసుకుని ఇవి కొంచెం కలియబెట్టుకుందాము. దీనికే ఒక టిప్ అండి, ఇట్లా మీరు ఇది చేయాలనుకున్నప్పుడు ఇందాక పాలకూర ఉడకబెట్టాను కదా ఫస్ట్, అప్పుడు ఏం చేస్తారంటే ఆ నీళ్ళల్లో ఒక 2 స్పూన్స్ షుగర్ వేసేసి ఉడకబెట్టేసేయండి. అప్పుడు చేదు రాకుండా ఉంటుంది. నేను అది వేయలేదు, అందుకని మీకు చెప్తున్నాను. తర్వాత వేసాను. ఒక్కోసారి చేదు వస్తూ ఉంటుంది కదా, బాగా ఉడికితే చేదేం రాదు. అయితే దీనికి టెక్నిక్గా చేసుకోవాలి మనం palak paneer అనేది, లేదంటే చేదు వచ్చేస్తుంది అనమాట. ఓకే అండి, palak paneer రెడీ అయిపోయింది. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు దీని మీద కొత్తిమీర చల్లుకుందాము. దీని మీద కొంచెం మీగడ, పాల మీద మీగడ వేసుకోండి. చూడండి, ఇప్పుడు ఎంతో tasty గా ఉండే palak paneer రెడీ అయిపోయింది. ఇది చపాతీకి కానీ రోటీకి కానీ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ రెసిపీ చేసుకొని కామెంట్స్ పెట్టండి. Thank you so much.